హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AMMA KITCHEN. ఈరోజు నేను మన కిచెన్లో ఈవినింగ్ స్నాక్స్ రెసిపీస్ చేస్తున్నానండి. ఈజీగా చేసుకునే అటుకుల మిక్చరు, మరమరాల మిక్చర్ చేస్తున్నాను. మనం ఇవి టీ టైం స్నాక్స్ కింద తీసుకోవడానికి కానీ, పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్స్గా ఇవ్వడానికి కానీ చాలా బాగుంటాయండి. నేను ముందుగా మరమరాల మిక్చర్ చేస్తున్నాను. ఇది ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా మరమరాలని ఒక జల్లి బుట్టలో వేసుకొని అందులో డస్ట్ ఏమన్నా ఉంటే జల్లించుకొని తీసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి మరమరాలను వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలండి. మరమరాలు మనకి ముందుగా చూసినట్టయితే ఈ విధంగా మెత్తగా ఉంటాయండి. వీటిని ఫ్రై క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. మనకు ఒక 7 నిమిషాలు టైం పడుతుందండి ఇవి ఫ్రై అవ్వడానికి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకున్నానండి. పల్లీలను కొద్దిగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. మనం పల్లీలు పుట్నాల పప్పు అన్నది మనం తీసుకునే మరమరాలను బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కొద్దిగా దంచి వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బల ఫ్లేవర్ అన్నది ఈ మిక్చర్లో చాలా బాగుంటుందండి. వీటిని అన్నిటినీ కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక 5 ఎండుమిర్చిని ఈ విధంగా మధ్యలోకి తుంచి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇవి నాకు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక 3 రెమ్మల కరివేపాకు తీసుకున్నానండి నేను. ఇవన్నీ కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. అర టీ స్పూన్ కారం వేసుకున్నానండి. తగినంత సాల్ట్ వేసుకున్నాను. కారం అన్నది మీరు ఇంకా కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ విధంగా కలుపుకొని ఇందులోకి ఇప్పుడు మనం మరమరాలను వేసేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు అంతా కూడా ఈ మరమరాలకి కలిసే విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఒక 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనం మరమరాల మిక్చర్ని చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనకి మరమరాల మిక్చర్ అన్నది రెడీ అయిపోయిందండి. క్రిస్పీగా చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు మనం నెక్స్ట్ అటుకుల మిక్చరు ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి అటుకులు వేసుకుంటున్నాను.
అటుకుల్ని కూడా ఒక జల్లి బుట్టలో వేసుకొని డస్ట్ ఏమన్నా ఉంటే తీసేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే మనం అటుకుల్ని ఫ్రై చేసుకోవాలండి. అటుకులైనా మరమరాలైనా త్వరగా మాడిపోతాయి, అందుకే స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు క్రిస్పీగా వేగిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్ని మళ్ళీ పెట్టేసుకొని ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. మనకి ఈ మిక్చర్లు చేసుకోవడానికి ఆయిల్ అన్నది ఎక్కువగా పట్టదండి. ఇక్కడ ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలను వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వగానే ఇందులోకి పల్లీలను వేసుకుంటున్నాను. పల్లీలు కానీ పుట్నాల పప్పు కానీ మీరు ఇంకా ఎక్కువగా కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చండి. ఇవి కొంచెం వేగగానే ఇప్పుడు ఇందులోకి మనం పుట్నాల పప్పుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నానండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనము ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కింద తీసుకోవడానికి కూడా బాగుంటాయండి ఈ మిక్చర్లు రెండు కూడా. ఈ విధంగా ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఇవి వేగగానే ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను ఒక 5-6 పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకున్నానండి. మనం పచ్చిమిర్చిని కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మనం అటుకులతో పాటు వీటిని కూడా తినేయొచ్చండి. కారం అన్నది ఉండదు పచ్చిమిర్చి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, నేను కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఇవి ఇక్కడ మొత్తం వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి మనం పసుపు వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ పసుపు వేసుకున్నానండి. నేనైతే అటుకుల మిక్చర్లో కారం వేసుకోవట్లేదు. మీరు కావాలంటే 1 టీ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడే సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం వేగగానే ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న అటుకుల్ని వేసేసుకొని మొత్తం కూడా పసుపు అంతా కూడా అటుకులకి పట్టే విధంగా కలుపుకోవాలండి. చూడండి, చాలా సింపుల్గా ఒక్క 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మనం ఈ రెండు మిక్చర్లను కూడా మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి మిక్చర్లు. చూడండి, క్రిస్పీగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. మనకు అటుకుల మిక్చర్ కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు videos కూడా మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.